కరుణిస్తే పారిపోతా స్వామి.
కాళ్ళున్నాయనే ధైర్యంతోనే కదా లోపలికొచ్చావు. పది సామాన్లు, పాతిక శవాలు, ఒక ఈగో. అవి తీసుకొచ్చిన వ్యాను రెండు నిమిషాల్లో నా గేటు బయట ఉండాలి.
రే పెంచిలా, రే రే పెంచిలా, ఏమిరా ఏమిరా పారిపోయేది? ఏమిరా ఆడ ఉరుకుతుండాడు?
ఈ సెటప్ చూస్తుంటే మాకు ఇద్దరు స్నైపర్లు కావాలనిపిస్తుంది మ్యామ్.
ఇద్దరు స్నైపర్స్ సరిపోరు. We are talking about Eagle. I have already sent the whole force landing at the Renigunta air base.
Thank you ma'am.
Now you listen to me. Entire National Combat Force ని వెనకుంది. Burn him down.
Sir sir రక్తం సార్.
చూడుపో చూడుపో. అందరూ బొట్లు పెట్టుకుని వచ్చిండారేమిరా? రే వికాస,
బొట్లు కావాలి, ఊచకోత చంపి పుడిసినాడు. ఈడుంటే నిన్ను నన్ను చంపుతాడు. పద పద తొందరగా రండి. రేయ్, కారు తిప్పరా, తీరా. ఉంటే చంపేస్తాడు. రండి.
బండిది నీ అమ్మ బండిదిరా. ఏమిరా?
ఊరికి రాజైన అడవిలోకి వచ్చిన తర్వాత ఆహారమే. రాబోయే ఇరవై నాలుగు గంటలు ఇక్కడే ఉంటున్నావు. నీ కళ్ళు చూడని వెలుతురు, నీ చెవులు వినని శబ్దం, నీ గుండె కొట్టుకోని వేగం చూస్తావు. కాదని కదిలితే కాణిపాకం సామి కూడా కాపాడలేని సావును చూపిస్తాను.
డేంజర్ బోర్డు బయట ఉందంటే అర్థం లోపల డేంజర్ ఉందని. తెలిసి కూడా దాన్ని దాటాలనుకుంటే నువ్వు చూడబోయేది వ్యక్తిని కాదు, విస్ఫోటనాన్ని.
ఎక్కువ సహదేవ్ వర్మ అని చెప్తే మీ పిఏ ఒక్క సెకండ్లో కనెక్ట్ చేశాడు. అస్టానిషింగ్. నీ లాకర్ రూమ్ లో ఏం జరిగిందో నాకు తెలుసు. దాని గురించి రాసే ఇంట్రెస్ట్ నాకు రాకూడదంటే దానికన్నా ఇంపార్టెంట్ టిప్ నాకు కావాలి.
కొన్ని ప్రమాదకరమైన జంతువులు ఇది నా టెరిటరీ అని చెప్పడానికి కొన్ని శబ్దాలు చేస్తాయి. అదర్థం కాకపోతే దాడి చేస్తాయి. అలాంటి దాడి నుంచి తప్పించుకోవడానికి అతను నాకు అవకాశం ఇచ్చాడు. పదేళ్లుగా జైల్లో ఉన్న ఒక వ్యక్తిని బయటకు తీసుకురమ్మన్నాడు. అతను సహదేవ్ను ఆపగలిగే గతం కాళీ ప్రతాప్.
ఒక పెద్ద ఇన్ఫ్లుయెన్స్ నిన్ను జైలు నుంచి విడిపిస్తుంది. నీ పగని నువ్వు మర్చిపోయావని అనుకుంటున్నాను. ఇకపై నువ్వెవరిని చంపవని ఆశిస్తున్నాను.
No, I'm going to kill him. నిమిషాన్ని డాలర్స్ లో లెక్క పెట్టే నీకు నన్ను విడిపించాల్సిన అవసరం ఏంటి? మిగిలిపోయిన లెక్కల్ని పూర్తి చేయడానికి ఎంత డబ్బున్నా వచ్చే వెలుతుర్ని ఆపలేం. అంటే అతని బుల్లెట్ని ఆపలేం. నాకు చెప్పింది నేను చేస్తున్నాను. ఇది నేను చెప్పగలిగే టిప్. ఇకపై నీ కాల్ రాకూడదు. ఆ పైన జరిగింది అక్కడున్న ఎమ్మెల్యేని అడిగి తెలుసుకో.
అరే చిన్న, స్వామి వార్నింగ్ ఇచ్చిన తర్వాత ఎమ్మెల్యే అక్కడే ఉన్నాడా?
దోమలు కుడుతున్నా ఆన్నే ఉన్నాడక్క. పొద్దున్నే యాప్ కొమ్మతో బ్రష్ కూడా చేసున్నాడక్క.
ఇగో నీళ్ళు తెచ్చా, వెళ్తాడా? ఆ తుప్పల్లోనే పక్కనే.
వాడు ఇరవై నాలుగు గంటలు ఇక్కడ ఉండమంటే మనం ఉండిపోవాలనా?
ఉండగా
వెళ్ళిపోయి వాడి జోలికి రాకుండా ఉంటే సరిపోయింది కదా. సారీ చెప్పేసి వెళ్ళిపోదాం.
సరే,
రెడీ స్టడీ కూతై. ఈ
సహదేవ్ గారు క్షమించమంటున్నాడు సార్.
పెద్దగా సరా
ఎమ్మెల్యే గారే సారీ చెప్తా అన్నారా? వినపడిందా లేదో?
రే సౌండ్ రాలా, సగం ఒప్పుకున్నట్టే.
<laughs> సౌండ్ సరిపోతా?
అయ్యా, ఆ పోస్టర్ ప్లేస్ లో తాను ఊహించుకోలేను. రండి కూర్చోండి.
పదండి, పదండి సార్.
సర్లే చిన్న, వెళ్ళు, దానికోసమే పిలిచా.
ఏందక్క పొమ్మంటావు? అసలు ఎవరు అంత జరిగింది దాని తర్వాత అయితే
ఏం జరుగుండదు మచ్చా?
ఒక్క ముక్కలో చెప్పాలంటే ఆడ జరుగుండేది పబ్జీ అక్క. ఆడొచ్చిండేది మూడు గ్రూపులు. ఫస్ట్ వచ్చింది ప్రో గ్రూప్. వీళ్ళేమో టెంట్లు వేసుకుని కాసు కూర్చుంటారక్క.
Are you the captain here?
Yeah.
ఈ టెంట్లు ఏంటి, ఈ సెటప్ ఏంటి? We're supposed to be camouflaged.
ఒక్కడి కోసం ఇంతమందిని పిలవడమే ఎక్స్ట్రా. ముప్పై మంది ఉన్నాం. కాఫీ తాగేలో పని అయిపోద్ది.
You supposed to listen to us.
Hello, we don't take orders from you.
Ma'am, ఈ టీం చాలా అగ్రెసివ్గా ఉన్నారు. ఇంటి బయట సివిలియన్స్ ఉన్నారు. I'll be the first soldier. Let me go in and confirm the subject.
Go ahead chief.
Team Alpha.
Roger that sir.
లోపల ఉన్నది అతనే అయితే ఇది ప్రెస్ చేసి కమ్యూనికేట్ చేస్తాను.
లోపలికి వెళ్ళాక నువ్వు పోతే?
I still find way. ఒకవేళ అప్పటికే అవ్వకపోతే talk to my man.
All right.
ఇట్టా ఉందేవిరా ఇడ్లీ?
ఎక్కడెట్నే ఉంటుంది.
ఏడకపోతున్నా? అది రిమోట్ గేట్ రా స్వామి, ఎవరికి పడితే వాళ్ళకి ఓపెన్ కాదు. ఎవరు నువ్వు? ఊళ్ళో ఇప్పుడు చూడలేదే.
ఎయిర్ ఫోన్ నెట్వర్క్ సర్వే కోసం వచ్చాను.
ఏంటంటే
ఎయిర్ ఫోన్ నెట్వర్క్ సర్వే కోసం వచ్చాను.
నువ్వేదన్నావు? లోనకి వెళ్ళడం అవదో, ఇక్కడ కూర్చోవాల్సిందే. అది రే ఎంకన్నా, ప్రజాప్రతినిధులంటే మీ అయ్యగారికి సిరాకేమో.
అయ్యా,
చూడినా అమ్మ, నన్ను ఒక్కడిని వదిలేసి ప్రతి ఓని లోనకు రాణిస్తా ఉన్నాడు.
సార్, ఫైబర్ కేబుల్ ఇన్స్టాలేషన్ కోసం వచ్చాను సార్.
ఇది వెయ్యిపోతే మీ కాల్ క్వాలిటీ డ్రాప్ అవుతుంది సార్.
జే, ఇది బాగుంది, గుర్తుపెట్టుకొని జోగా అడిగినప్పుడు చెప్పు.
నిజంగానే సుపీరియర్ క్వాలిటీ సార్.